హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పసుపు దంచే కార్యక్రమం మొదలు పెట్టగానే ఇక గగన్ ఇంటికి రావడం చూసి, పెళ్ళయ్యే వరకు మీరు బయటకు వెళ్ళకూడదు అని చెప్పాను కదా, మరి ఇప్పుడు అల్లుడు గారు ఎందుకు వచ్చినట్టు అని చెప్పేసి శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటే, ఏమోనన్నా నాకు కూడా తెలియదు, మీరు చెప్పిందే ఆయనకు కూడా చెప్పాను అని చెప్పేసి భూమి అంటుంది. అంతలో గగన్ లోపలికి వచ్చి, హాయ్ శరత్చంద్ర మామయ్య గారు అని చెప్పి గగను I love you మామయ్య, I like you మామయ్య అంటూ శరత్చంద్రని హగ్ చేసుకుంటూ ఉంటాడు. అదంతా చూసి పక్కనే ఉన్న గోరింటాకు పిన్ని అయితే, ఎందుకు బాబు అంత లవ్వులు లైకులు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అరే నీకు తెలియదా గోరింటాకు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. అంటే నీకు మీ మామయ్యకి మధ్య జరిగింది మాకెలా తెలుస్తుంది బాబు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, మా మధ్య ఏ గొడవ జరగలేదు గోరింటాకు, మా మామయ్యకు నాకు భూమి మీద ఉన్న శ్రద్ధ గురించి చెప్తున్నాను, భూమిని నన్ను బయట తిరగద్దు అని చెప్పారంట తెలుసా అని చెప్పేసి గగన్ అనగానే, ఆ విషయం తెలుసు బాబు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అంటే దాని అర్థం ఏంటో తెలుసా గోరింటాకు, కాబోయే కొత్త దంపతులు బయట తిరిగితే దిష్టి తగులుతుంది, లంకంత కొంప, బోల్డన్ని గదులున్నాయి, కావలసినంత ప్రైవసీ ఇంట్లోనే దొరుకుతుంది, ఇంట్లోనే కలుసుకోండి అని దాని అర్థం అని గగన్ చెప్పగానే, అంటే బయట తిరగద్దు అన్న దాంట్లో ఇంత అర్థం ఉందా బాబు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంది. అందుకే కదా నాకు మామయ్య అంటే ఇంత లవ్వు అని చెప్పేసి ఇక గగన్ శరత్చంద్రని హక్ చేసుకొని ఇక శరత్చంద్ర కళ్ళ ముందే భూమి చేయి పట్టుకుని అలా లోపలికి తీసుకెళ్తూ ఉంటే, రే ఆగరా అని చెప్పేసి అపూర్వ గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడున్న వాళ్ళందరూ కూడా అపూర్వ వైపు కోపంగా చూడడంతో, అంటే అలవాటు ప్రకారం అల్లుడు గారు అనబోయి అలా ఆగరా అన్నాను, ఏమనుకోకండి అల్లుడు గారు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, it's okay చిన్నత్తయ్య అని చెప్పేసి గగన్ అంటాడు. చిన్నత్తయ్య చిన్నత్తయ్య అంటే మరి పెద్దత్తయ్య ఎవరు బాబు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంది. ఎన్నిసార్లు చెప్పాలి నీకు, భూమి వాళ్ళ అమ్మ శోభాచంద్ర గారే పెద్దత్తయ్య అని చెప్పి గగన్ అడగగానే, ఆ కరెక్టే బాబు, లెక్క సరిపోయింది, చిన్నత్తయ్యే అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఇంతకీ ఎందుకు ఆపావు చిన్నత్తయ్య అని చెప్పేసి గగన్ అడగగానే, బాబు అంటే ముత్తైదువులు పెద్దలు అందరూ వచ్చిన్నారు కదా, ఈ టైంలో ఇప్పుడు మీరిద్దరూ అలా లోపలికి వెళ్తే ఏం బాగుంటుంది చెప్పండి అని చెప్పేసి అపూర్వ అనగానే, బాగుంటుంది అత్తయ్య, ఎలాగో మేం కాబోయే భార్యాభర్తలం కదా, మేం లోపలికి వెళ్తూ ఉంటే అంతా అదోలా చూడరు, ముసిముసిగా నవ్వుకుంటారు, భూమిరా అని చెప్పేసి ఇక గగను భూమిని లోపలికి తీసుకెళ్తూ ఉంటే ఇక వాళ్ళ వెనకాలే ఇంట్లో వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. ఇక అది చూసి గగన్ అయితే, అదేంటి మాకు ప్రైవసీ కావాలని మేం లోపలికి వస్తే మీరంతా ఏంటి అని చెప్పేసి ఇక గగను, ఏంట్రా చెర్రీ నువ్వు కూడా వచ్చావు అని చెప్పేసి అంటాడు. అంటే అన్నయ్య అది అని చెర్రీ తడబడుతుంటే అర్థమైంది లేరా అని చెప్పేసి, మరి నువ్వెందుకు వచ్చావు గోరింటాకు, నీకు ఇంకా పెళ్లి కాలేదు కదా, నువ్వు అత్తయ్య మామయ్య ప్రైవసీని చెడగొట్టడానికి వచ్చావా అని చెప్పేసి గగన్ అనగానే, అయ్యో అలాంటిదేం లేదు బాబు, అంటే మీకు ఇంకా పెళ్లి కాలేదు కదా, నువ్వు ఇంటికి కొత్త అల్లుడు కదా బాబు, నీకు మర్యాదలు చేయడం కోసం అని మీ వెనకాలే వచ్చాం అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, ఇది మరీ బాగుంది, రేపు పెళ్ళయ్యాక మా బెడ్రూమ్లోనే మీరంతా బెడ్లు వేసుకుని పడుకునేలా ఉన్నారే. చిన్నత్తయ్య రేపు మా పెళ్ళయ్యాక ఆనవాయితీ ప్రకారం ఫస్ట్ నైట్ ఈ ఇంట్లోనే కదా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, అంత దూరం ఎందుకులే బాబు, ముందు పెళ్ళి అవ్వని అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఏం అవ్వకూడదని ఈ ఇంట్లో ఎవరైనా కోరుకుంటున్నారా, లేకుంటే అవ్వకుండా ఏమైనా ప్లాన్ చేశారా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ప్లాన్ చేసి చెడగొట్టే ఉద్దేశం ఉంటే నీతో పెళ్లికి ఒప్పుకోం కదా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. దాంతో గగను అది కూడా నిజమే కదా, సరే అయితే పెళ్లి తర్వాత ఫస్ట్ నైట్ ఉంటుంది కదా, అది ఏ రూమ్లో అరేంజ్ చేస్తారు, త్వరగా చెప్పండి చిన్నత్తయ్య అని చెప్పేసి గగన్ అడగగానే అదిగో పైన ఆ గదిలో అరేంజ్ చేస్తాం అని చెప్పేసి అపూర్వ అంటుంది. సో పెళ్లి తర్వాత ఆ రూమ్లో మాకు అట్మాస్ఫియర్ అలవాటు కావాలి కదా, అందుకే మేము ఇప్పుడు ఆ రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుంటాం అని చెప్పి గగను, రా భూమి మనం ఆ గదిలోకి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పేసి ఇక భూమిని శరత్చంద్ర కళ్ళ ముందే గదిలోకి తీసుకెళ్తాడు. అది చూసి శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ, ఏంటి అపూర్వ నాకు ఈ నరకం అని చెప్పేసి అంటూ ఉంటే, మేమేమైనా స్వర్గంలో ఫీల్ అవుతున్నామా అల్లుడు గారు, అది కూడా నరకమే అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఏమో అనుకున్నాను కానీ మా అన్నయ్య మహా చిలిపి అని చెప్పేసి ఇక చెర్రీ నక్షత్రతో అనడంతో ఇక నక్షత్ర అయితే ఎంతో కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాతేమో, ఏంటమ్మా బయట అందరూ ఎంతో సంతోషంగా పసుపు దంచుతున్నారు, నేనేమో హుషారుగా అన్నయ్య వెడ్డింగ్ కార్డు కోసం ఇంటర్నెట్లో వెతుకుతున్నాను, మరి నువ్వేంటమ్మా డల్గా కూర్చున్నావు అని చెప్పేసి పూర్ణి శారదని అడుగుతూ ఉంటే, నేనేం డల్గా లేనే, చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పేసి శారద అంటుంది. సరే అయితే కానీ అన్నయ్య పెళ్లి కోసం నేను ఈ వెడ్డింగ్ కార్డ్స్ సెలెక్ట్ చేశాను, ఇవి ఎలా ఉన్నాయో చూసి చెప్పమ్మా అని చెప్పేసి ఇక పూర్ణి అలా వెడ్డింగ్ కార్డ్స్ చూపిస్తుంటే బాగున్నాయి బాగున్నాయి అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. అమ్మ అన్ని కార్డులు బాగున్నాయి అంటే నేను అన్నయ్యకి ఏ కార్డు సెలెక్ట్ చేయాలి, నువ్వు చూసి చెప్పమ్మా అని చెప్పేసి పూర్ణి అడుగుతుంది. అయినా ఇవన్నీ నాకు తెలియదు కదే, నీకు మీ అన్నయ్యకి ఏ కార్డు నచ్చితే ఆ కార్డే సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి శారద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మ నీకేదో అయింది, ఏం జరుగుతుంది అని చెప్పేసి పూర్ణి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమే పసుపు దంచే వాళ్ళైతే, ఏమ్మా శారద నిన్ను ఒక మాట అడుగుతాను, ఏమో అనుకోకుండా సమాధానం చెప్తావా అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, అడగండి పిన్ని అని చెప్పేసి శారద అంటుంది. మీ అబ్బాయి గగన్ పెళ్లి నీకు తీరని కలలా ఉంటుంది అని ఎప్పుడూ బాధపడుతూ ఉండేదానివి, కానీ ఇప్పుడు మీ అబ్బాయి పెళ్లి జరుగుతూ ఉంటే నువ్వేమో సంతోషంగా కాకుండా బాధగా ఉన్నావు, ఏమైంది అని చెప్పేసి ఆవిడ అడుగుతూ ఉంటే, అదేం లేదండి నేను చాలా సంతోషంగా ఉన్నాను, మీరేదో పొరపాటు పడుతున్నారు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. చూడమ్మా నేను పెద్దదాన్ని, నీ మొహం చూస్తేనే నాకు తెలిసిపోతుంది అని చెప్పేసి ఆవిడ అంటూ ఉంటే, అదేం లేదు మీ అందరికీ నేను కాఫీ పంపిస్తాను అని చెప్పేసి ఇక శారద అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో Gaganu Bhoomi I love you darling అని చెప్పేసి గగను అలా చేతులు చాపగానే ఆ లవ్ you darling అంటూ అలా చేతులు చాపితే పాలపిట్ట వచ్చి కొమ్మ మీద వాలినట్టు నేనేం మీ కౌగిట్లో వాలిపోనులేండి, నిజం చెప్పండి ఇదంతా మీరు మా నాన్నని ఏడిపించడం కోసమే చేశారు కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, భలే పెట్టేశావు కదా అని చెప్పేసి గగను అంటాడు. ఇందులో పట్టడానికి ఏముందండి, రాత్రి కూడా మా నాన్న చూస్తున్నారనే కదా ముద్దు పెట్టమని అడిగారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఆ చెప్పాను యాక్చువల్గా ఆ ముద్దు చూసే కదా మీ వాళ్ళు వెర్రెత్తిపోయి బయట కలవకూడదు అని కండిషన్ పెట్టారు. నేనేమైనా తక్కువ తిన్నానా? ఆ ముద్దు ముచ్చట కోసమే నిన్ను ఈ గదిలోకి తీసుకొచ్చాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, మీరు ఇలాగే చేస్తూ ఉంటే నెమ్మదిగా మా నాన్నకి నా మీదున్న ప్రేమ నమ్మకం పోతాయేమని భయంగా ఉంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఇది ఇంకా బాగుంది కదా, మన పెళ్ళైన తర్వాత అసలు ఇంటికే రావాల్సిన అవసరం ఉండదు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, మీకు అంతా వేళకోళంలాగా ఉందండి, మీకు తెలుసు కదా నేను మా నాన్నని వదులుకోలేను అని. అదే కాక డ్యాన్స్ అకాడమీ పెట్టించడం కోసం నాన్నని ఎలా ఒప్పించాలి అని నేను సతమతం అవుతుంటే మధ్యలో మీరేంటండి ఇలా చేస్తున్నారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, దానికెందుకు భూమి అంత టెన్షన్ పడతా ఉన్నావు, ఆ డ్యాన్స్ అకాడమీ నేనే పెట్టిస్తాను అని చెప్పేసి గగన్ అనగానే, అలా కాదండి, ఆ డ్యాన్స్ అకాడమీని తను సంపాదించిన దాంతోనే పెట్టించాలి అనేది అమ్మ కల. అలా అమ్మ సంపాదించిన డబ్బులతోనే డ్యాన్స్ అకాడమీ పెడితేనే అమ్మ కల నెరవేరుతుంది అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో గగను, సరే అయితే డ్యాన్స్ అకాడమీ పెట్టడం కోసం మీ నాన్నని ఒప్పించు, లేదు అంటే నేను మీ నాన్నని ఒప్పిస్తాను అని చెప్పేసి గగన్ అంటాడు. నేను అడిగితేనే ఒప్పుకోను అంటే అప్పుడు మీరు అడిగితే ఎలా ఒప్పుకుంటారు అని చెప్పేసి భూమి అంటుంది. ఒప్పుకుంటారు, మన ప్రేమ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను ఒప్పిస్తాను అని చెప్పేసి గగన్ అనగానే, నిజంగానా అని చెప్పేసి భూమి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఇంతసేపైనా గదిలోకి వెళ్ళిన గగన్ భూమి ఇంకా కిందకి రాలేదేంటి అని చెప్పేసి శరత్చంద్ర, అపూర్వ, గోరింటాకు పిన్ని అందరూ కూడా ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటారు. తర్వాతేమో అపూర్వ పెట్టిన కండిషన్ని తలుచుకుని శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెంకటేశ్, సౌందర్య ఇద్దరూ కూడా గగన్ ఇంటికొచ్చి చెల్లమ్మ చెల్లమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇక దాంతో శారద బయటకు వచ్చి, రండి అన్నయ్య గారు, ఎలా ఉన్నారు, ఇందు రాలేదేంటన్నయ్య అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, ఇందు ఇక్కడికి రావాలనే బయలుదేరిందమ్మా, అంతలోనే ఆ అపూర్వ గారు వచ్చి అడ్డగించి బలవంతంగా ఇందుని ఆ ఇంటికి లాక్కెళ్ళిపోయారమ్మా, మేమన్నా రాకపోతే బాగుండదు అని మేము ఇక్కడికి వచ్చామమ్మా అని చెప్పేసి వెంకటేష్ చెప్పగానే, చాలా సంతోషం అన్నయ్య గారు, మీకు కాఫీ తీసుకొస్తాను అని చెప్పేసి శారద వెళ్తూ ఉంటే, అమ్మ చెల్లెమ్మ కూర్చో, మేము వచ్చింది మీ ఇంటికి అతిథి మర్యాదల కోసం కాదు, పెళ్లి పనుల్లో ఓ చెయ్యి వేసి సాయం చేద్దామని వచ్చాము. చూడు, ఉదయం నుండి పెళ్లి పనులు చేసి అలసిపోయినట్టున్నారు మీరు, మీ మొహం చూస్తుంటేనే తెలిసిపోతుందమ్మా. ఏమే సౌందర్య, వెళ్ళి కాఫీ పెట్టి తీసుకురాపో అని చెప్పగానే ఇక సౌందర్య కాఫీ పెట్టడం కోసం వెళ్తుంది. ఇక వెంకటేష్ అయితే అక్కడే కూర్చొని శారదతో మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ ఫోన్ చేస్తూ ఉంటుంది. దాంతో అన్నయ్య ఫోన్ వస్తుంది అని చెప్పేసి శారద అనగానే, సరే అయితే వెళ్ళండి అమ్మా అని చెప్పేసి వెంకటేష్ అంటాడు. ఇక శారద అయితే చెప్పండి అపూర్వ గారు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటో చెప్పేది, ఈరోజు పసుపు దంచే కార్యక్రమం కదా, రేపు బాజా భజంత్రీలతో ఘనంగా పెళ్ళైపోతుంది అని నువ్వు నీ కొడుకు అనుకుంటున్నారా ఏంటి?
తెలుసుగా, నువ్వు కేపీకి విడాకులు ఇచ్చిన తర్వాతే నీ పెళ్ళి, ఆ కండిషన్ గుర్తుంది కదా అని చెప్పేసి అపూర్వ అడగగానే గుర్తుందండి అని చెప్పేసి శారద అంటుంది. అయితే ఆ కండిషన్తో పాటు ఇంకో కండిషన్ని కూడా యాడ్ చేసుకో, మీ విడాకులు అయ్యేంత వరకు, వాళ్ళ పెళ్ళి అయ్యేంత వరకు నీ కొడుకు మా ఇంటికి రాకూడదు. వచ్చి ఏదో పెళ్ళైన అల్లుడిలాగా మా అమ్మాయిని గదిలోకి తీసుకెళ్ళిపోతూ ఉంటే చూస్తూ కూర్చోవడానికి మేమేమైనా పిచ్చోళ్ళమా? ఏం చెప్తావో మాకు తెలీదు, ఇకపైన నీ కొడుకు మా ఇంటికి రాకూడదు, that's all అని చెప్పేసి అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. తర్వాతేమో గగన్ ఇచ్చిన మాటతో ఇక భూమి అయితే ఎంతో సంతోషంగా గగన్ని హగ్ చేసుకుంటూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.